అందరికీ నమస్తే అండి. సాధారణంగా కొన్ని కొన్ని సున్నితమైన అంశాలపైన స్పందించాలంటే మనం త్వరగా స్పందించలేమండి. ఎందుకంటే ఏం జరిగిందో తెలియకుండా మనం ఏదో ఒకటి మాట్లాడితే ఇక్కడ కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టినట్టు ఉంటుందని చెప్పేసి అని త్వరగా స్పందించం మనం. ఉదాహరణకి ఈ కందుకూరు సంఘటన కావచ్చు, అంతకుముందు కైకలూరు సంఘటన గురించి, రెండింటి గురించి పెద్దగా అసలు మాట్లాడలేదు, పెద్దగా కాదు అసలు స్పందించలే స్పందించలే. ఎందుకంటే వాస్తవాలు ఏంటనేది మనం ఎవరికీ తెలియదు. ఇక్కడ కూర్చొని మాట్లాడాలంటే కాంట్రవర్సీ గురించి మాట్లాడాలంటే, లేదంటే కాంట్రవర్సీ చేయాలనో లేదంటే ఒక రకంగా మాట్లాడాలంటే మాట్లాడవచ్చు, కానీ మనకి విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశం లేదు కాబట్టి మాట్లాడాలి. నిన్న మొన్నటి వరకు కందుకూరు సంఘటన గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. నిన్న ఆ మృతుడి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, దీన్ని రాజకీయం చెయ్యొద్దు. ఆవిడ ఇప్పటి నుంచి కాదు, గత ఈ సంఘటన జరిగిన తర్వాత ఎప్పుడైతే కుల ప్రస్తావన తీసుకొచ్చి కులాల మధ్యన చిట్టు చిచ్చు పెట్టాలని చెప్పేసి కొంతమంది ప్రయత్నించారో అప్పటి నుంచి కూడా ఆవిడ చెప్తూనే ఉన్నారు, ఇది మా రెండు కుటుంబాలకే సంబంధించింది, వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు, వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వ్యక్తులు, ఒక చిన్న ఇష్యూ వచ్చింది ఎక్కడో, అది ఈ స్థితికి దారితీసింది, అంటే ఈ పరిస్థితికి దారితీసింది. అది మధ్య కుల ప్రస్తావన వద్దంటే కొంతమంది నాయకులు వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ గుర్తింపు కోసం ఒక కులాన్ని తీసుకొచ్చి ఒక కులం పేరు చెప్పి ఇంకో కులం పేరు చెప్పి మమ్మల్ని చంపేస్తారా అది ఇది అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. అప్పుడు స్పందిద్దామంటే సరే ఎందుకులే, ఆదిలోనే మనం మాట్లాడితే బాగోదు, రెచ్చగొట్టినట్టు ఉంటుంది. ఇక్కడ తప్పు చేసినోడు ఎవడైనా సరే ఆడిని ఆడి వ్యక్తిగతంగానే చూడాలి తప్పితే ఆడి వెనకాతలో ఉన్న కులాన్ని చూడకూడదు మనం. ఇది ఒక దరిద్రం అయిపోయింది మనకి. కొంతమంది స్వలాభం కోసం ఉంటారు కదా, మన ఆయన పేరు ఏదో ఉంది, సరిగ్గా పేరు కూడా గుర్తుండదు. ఆయన వెళ్ళిపోయి అక్కడికి కమ్మోళ్ళు మొత్తం, కమ్మ సామాజిక వర్గం మొత్తం కాపులను చంపేయాలని ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఆయన అయితే కనుక. ఆ రోజే అనిపించింది, సరే ఇదేదో కులాల మధ్యన ఘర్షణ లేదంటే విభేదాలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి, దీని గురించి పెద్దగా మాట్లాడినా ఒకవేళ స్పందించినా సరే వేరే విధంగా అవుద్దని చెప్పేసి పెద్దగా మాట్లాడాల. నిన్న ఆ మృతుడి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ మాట్లాడుతూ దీన్ని రాజకీయం చేయొద్దండి, ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడారు, మాకు న్యాయం చేస్తానన్నారు, సో ఈ అంశాన్ని ఇక్కడితో వదిలేయండి అని చెప్పేసి చాలా స్పష్టంగా మాట్లాడింది ఆవిడ. వాళ్ళు క్లియర్గా ఉన్నారు, వాళ్ళు వాళ్ళ కులాల మధ్యన చిచ్చు పెట్టాలన్న ప్రయత్నం వాళ్ళకి లేదు. దయచేసి ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు కులాల ప్రస్తావన తీసుకురాకుండా ఉంటే మంచిది. కులాల ప్రస్తావన తీసుకొచ్చి అలా చేసారు ఇలా చేసారు మీ పబ్బం గడుపుకోవడానికి తప్పితే ఇలాంటి సంఘటనల వల్ల పోనీ మీరు ఏదైనా వెళ్ళి పది రూపాయలు ఇచ్చిన పాపాన్ని పోయారంటే అది కూడా లేదు.
ఏ ఒక్కడే అక్కడికి వెళ్ళి కుల ప్రస్తావన తీసుకొచ్చి ఒక కులం పైన విమర్శ చేయడానికి తప్పితే ఆ సంఘటనని వాళ్ళకి ఇదిగో అమ్మ ఇది నీకు ఇలా జరిగింది, మా తరపున ఇక మేము ఇంత ఆర్థిక సహాయం చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి నేను ఒక్కడో చేయలే. నిన్న అనుకుంటా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి గారు ఆయన పేరు ఉంది, ఆయన ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎంతో ఇచ్చినట్టు గుర్తు అంతే. ఆయన తప్పితే మిగిలిన వెళ్ళి మేము సోకాల్డ్ మేధావులు అనో లేదంటే సోకాల్డ్ కులనాయకులు అని చెప్పుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి గుడ్డలు చింపుకున్న ఏ ఒక్కడో కూడా పది రూపాయలు తీసేవాళ్ళ జేబులోంచి. అర్థం ఏంట్రా అంటే మనం ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం పైన ఏ రకంగా బురద చల్లాలి, లేదంటే ఒక కులం పైన ఏ విధంగా విషం కక్కియాలి, లేదంటే రాష్ట్రంలో కులాల మధ్యన కుంపటి ఏ విధంగా చెలర రేగొట్టాలి, విద్వేషాలు ఘర్షణలు, కొట్టుకు సత్తా ఉంటే ఆ కొట్టుకు సచ్చినప్పుడు వీళ్ళు ఆ మంటలో చలిగాసుకుంటారు అనమాట. పోన్లేరా బాబు మన ప్లాన్ బాగానే వర్కౌట్ అయింది, కులాల మధ్యన పెంటెట్టేసాం మనం, చక్కగా ఇప్పుడు చలిగాసుకోవచ్చు. ఇంకా ఇంకా వాళ్ళ నోటికి ఇంకా అదే పని మాట, ఇంకా శుభ్రంగా పని తగిలేదు వాళ్ళకి. ఇంకా దాన్ని రాజకీయ కోణంలోకి తీసుకొచ్చేస్తారు, కులాలు అంటారు, మతాలు అంటారు, ఇలా ఆ కులం వాళ్ళు అంటారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు చుట్టం అంటారు, లేదంటే ఇటు పక్కన Pawan Kalyan గారు చుట్టం అని చెప్పేసి అనుకుంటూ అంటారు. ఏ సంఘటన అయినా సరే, ఇప్పుడు జరిగిన ఈ కందుకూరు ఘటన అయినా సరే, లేదంటే అంతకుముందు కైకలూరు సంఘటన అయినా సరే, అది వ్యక్తుల మధ్యన గొడవలుగానే చూడాలి తప్పితే కులాన్ని మొత్తం తీసుకొచ్చేసి ఆమె కుల ఇది మన మన నోటి దూల అంతే ఇదంతా కూడా రెండు కులాలు రెండు మతాలు మాట్లాడితే ఇది ఒక దరిద్రం అయిపోయింది మనకి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దరిద్రం ఇది ఒకటే. ఏదన్నా ఒక ఇష్యూ వస్తే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు. వ్యక్తిని వ్యక్తిగా చూడండి, తప్పు చేసిన వాడిని తప్పు చేసినట్టుగానే చూడండి, కులాన్ని చూడమాకండి. ఇవాళ ఏమైంది, ఇవాళ ఎదవలైంది ఎవడరా అంటే మీరే బాధితులే చెప్తున్నారు కదా. ఆవిడ మొదటి నుంచి చెప్తుంది, ఆ మృతుడి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ మొదటి నుంచి చెప్తుంది. ఇక్కడ చూపించకూడదు కాబట్టి చూపించట్లా, వినిపిస్తా ఉన్నాను ఒకసారి ఆవిడ ఏం మాట్లాడింది నిన్న అనేది మీకు ఒక క్లారిటీ ఉండాలి కదా, వినిపిస్తా ఇందులో అనుకుంటా. అంటే ప్రతి సందర్భంలోనూ ఒకసారి ఈ సందర్భాన్నే కాదు, ఇవాళ ఏదో ఈ కందుకూరు సంఘటన జరిగింది, ఒక కులం పైన విద్వేషాలు రెచ్చగొడుతున్నారు కదా, ఇది ఒక్కటే కాదు, ఇలాంటి సంఘటనలు కోకొలలు జరిగిన ప్రతి సందర్భంలోని ఖచ్చితంగా కులాల ప్రస్తావన తీసుకొచ్చి ఏదో ఒక రకంగా రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. పేర్లు అప్రస్తుతం, మళ్ళీ పేర్లు చెప్తే మా మమ్మల్ని ఎలా అంటున్నారా, కొంతమంది కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు మళ్ళీ ఇక్కడ, అదొక దరిద్రం మళ్ళీ మాకు. ఇదిగోండి, ఎవరైతే చనిపోయిన వాళ్ళ భార్య ఉన్నారో ఆవిడ మాట్లాడుతున్న వీడియో వినిపిస్తా ఉన్నాండి.
నా సమస్య అంతా నేను మేడం గారికి చెప్పుకోవడం జరిగిందండి. నాకు సీఎం సార్ కూడా, చంద్రబాబు నాయుడు సార్ కూడా మాట్లాడారు, Pawan Kalyan సార్ కూడా మాట్లా మాట్లాడారు. దీని గురించి చర్యలు గట్టిగా తీసుకోవాలని నేను కోరుకున్నాను. ప్రభుత్వం నాకు చేస్తామని చెప్పి చెప్పారండి. సార్ కూడా నాకు ధైర్యాన్ని చెప్పారు, మేము ఉన్నామని చెప్పారండి. కేసునైతే నేను గట్టిగా టేకప్ చేస్తానని చెప్పి చెప్పారు. అతన్ని అయితే బయటికి రానివ్వండి అని చెప్పారండి. నాకు జరిగిన అన్యాయాన్ని అన్యాయంలాగా చూపించండి, దీన్ని రాజకీయంగాని కులంగాని చేయకండి దయచేసి. అది నాకు ఇబ్బందిగానే ఉందండి. మీరు అలా చేయడం కూడా నాకు అలానే ఇబ్బందిగా ఉంది. నేను ప్రతి వాళ్ళకి చెప్పేది ఒకటేనండి, దీన్ని రాజకీయంగాని కులపరంగా కానీ చేయొద్దండి.
ఆవిడకున్న మెచ్యూరిటీ ఈ సోకాల్డ్ కుల నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి లేదండి. బాధితురాలైనటువంటి ఆవిడే స్వయంగా ఇది కుల ప్రస్తావన తీసుకురావద్దు, కులాల మధ్యన కుంపటి పెట్టే విధంగా మీరు మాట్లాడొద్దండి, దయచేసి దీన్ని రాజకీయంగా వాడొద్దు, కులంగా కూడా వాడొద్దు, అర్థం చేసుకోండి, మాకు నచ్చట్లేదు ఆ విధంగా మీరు చేయడం అని చెప్పేసి అని ఆవిడ ఎంత చక్కగా మాట్లాడింది. ఆవిడకున్న మెచ్యూరిటీ వీళ్ళకి లేదు సోకాల్డ్ నాయకులకి. ఆడెవడో మాట్లాడతాడు, మేము మిమ్మల్ని కష్టపడి గెలిపించి మిమ్మల్ని ఆ సీట్లో కూర్చోబెట్టాం. ఆడు ఏ రోజు కూడా రాజకీయంగా జెండా పట్టుకున్నట్టు మేము చూడలే, ఏ రోజు మేము చూడలే. అది ఏ పార్టీకి సంబంధించిన జెండా అయినా సరే మేము కూటమికి మద్దతు ఇచ్చేసేమో, మిమ్మల్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టేసేమో, మీరు అంతా ఊరు వదిలేసి పారిపోయారు, జగన్మోహన్ రెడ్డి పైన మేమే పోరాటం. ఎక్కడ పోరాటం చేశారు? ఇక్కడ అందరూ పోరాటాలు చేసిన వాళ్ళే, అందరూ మాట్లాడిన వ్యక్తులే, అందరూ కేసులు పెట్టించుకున్న వ్యక్తులే. నీ పైన ఒక కేసు పెట్టినట్టు చూపించు, నువ్వేం పోరాటాలు చేసావు చూపించు. ఈ అతి మాటలు అతి పేలాపన వద్దండి. ఏదో మా వల్లే అంతా అయిపోయిందంటే మీ పిచ్చితనం. ఏదో కుల ప్రస్తావన తీసుకొచ్చి మనం మాట్లాడేసి ఏదో మన అప్పటికప్పుడు ఏదో సునకానందం తప్పితే విద్వేషాలు రెచ్చగొట్టొద్దు. Pawan Kalyan గారికి ఒక క్లారిటీ ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఒక క్లారిటీ ఉంది. వాళ్ళు పదిహేను ఏళ్ళు కలిసి ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కిందన కొంతమంది కులం ముసుగులో కులాన్ని అడ్డం పెట్టుకుని ఎన్ని రకాలుగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినా వాళ్ళు అంత త్వరగా స్పందించనో లేదంటే విడిపోతారనో బయటకు వచ్చేస్తారనో ఇలాంటి ప్రయత్నాలు చేయడం మీ పిచ్చి భ్రమ. అది ఎవడైనా కావచ్చు. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వ్యక్తులు చెప్తున్నాం మేము. దయచేసి కులాన్ని అడ్డం పెట్టుకుని ఏదో రకంగా విమర్శ చేద్దాం అన్న ప్రయత్నాలు ఏమైనా ఉంటే వాటిని అక్కడితో ఆపేస్తే బాగుంటుందండి. మనం చాలా ముందుకు వచ్చేసాం. ఇంకా ఇంకా మనం కులాన్ని అట్టుకొని కుల రాజకీయాలు చేసి మనం పబ్బం గడుపుకుందాం అంటే ఎట్టండి? మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. మీ రాజకీయాలు మీ స్ట్రాటజీలు గతంలో ఒక ఇరవై ఏళ్ళ కిందటో లేదంటే ఒక పదిహేను ఏళ్ళ కిందటో వర్కౌట్ అయినాయేమో. కులాన్ని తీసుకొచ్చి ముందెట్టి మాట్లాడితే కులం కులం అని చెప్పేసి అని కులాల మధ్యన కుంపటి పెట్టేసి రెచ్చగొట్టేసి రకరకాలుగా మాట్లాడడం లేదంటే మనం పబ్బం గతంలో జరిగింది, అది అది మీకు వర్కౌట్ అయ్యింది. అయిన మూలానే మీరు కుల నాయకులుగా ఒక ముద్ర వేసుకొని చలామణి అవుతున్నారు ఇవాళ కూడా.
ఇవాళ మీరు ఆ చలామణిలో ఉన్నారు కాబట్టి మీకు వచ్చిన గుర్తింపు అలాంటిది. కానీ ఇప్పుడు వర్కౌట్ అవ్వదు. ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న టెక్నాలజీకి మన జనానికి తెలియదా? అంత ఎరుపప్పులు ఉన్నారు జనాలు. ఇవాళ గూగుల్లో అట్ట కొడితే అట్ట వచ్చింది, ఏం జరిగింది ఏంటి అనేది తెలీదా? కులాల మధ్యన ఘర్షణలకనే వ్యక్తిగత ఘర్షణలకి తేడా తెలియదా జనాలకి? ఆ మాత్రం తెలియదా? ఏ మీరేదో ఇక్కడికి వచ్చేసి మనం ఇద్దరిని రెచ్చగొట్టేద్దాము, ఒక వర్గం మీద పడి ఏడుద్దాము. ఇక్కడ కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా వాస్తవాలు మాట్లాడుకోవాలి. కుల విద్వేషాలు రెచ్చగొట్టుని ఎవరినో కూడా మనం గుడ్డిగా సపోర్ట్ చేసామంటే ఆడు ఎప్పుడైనా సరే కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టాలనే ప్రయత్నమే చేస్తాడు. అలా ఎంత దూరంగా ఉంచాలో అంత దూరంగానే ఉంచాలి. చూడండి, ఒకప్పుడు ఒక గుర్తింపు ఉండేది, ఈ కుల ప్రస్తావన తీసుకొచ్చి కుల నాయకులు అని చెప్పుకున్న కొంతమందికి. ఇవాళ పరిస్థితి ఉందా? ఏ రాజకీయ పార్టీ అయినా సరే వాళ్ళని ఆహ్వానించి వాళ్ళని వేదిక పైన పక్కన కూర్చోబెట్టుకునే సాహసం చేస్తున్నారా ఎవరైనా సరే? అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే, అది వైసీపీయా, టీడీపీయా, జనసేన, ఈ లేదంటే బీజేపీనో ఇంకోటి ఇంకోటి పక్కన పెట్టేసండి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే కుల నాయకుడురా, కులం ముద్ర వేసుకున్నాడో, మాట్లాడితే కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడతాడో అన్న నాయకుల్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీ అయినా సరే వాళ్ళని ఆహ్వానించి వాళ్ళ మీద ఎద్దేస్తున్నారా, కండువలేస్తున్నారా, పిలుస్తున్నారా? లేదు, చాలా తక్కువ, రేరు, ఒకటి రెండు సందర్భాలు మినహాయించి, అది కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తప్పితే అలాంటి వ్యక్తుల్ని రాజకీయ పార్టీలు ఎప్పుడో పక్కన పెట్టేసినాయి. రాజకీయ పార్టీలు పక్కన పెట్టేసిన మూలానే వీళ్ళు రోడ్డు ఎక్కి హంగామా చేయడు. ఏదో ఒక పార్టీ మళ్ళీ మనల్ని హక్కును చిచ్చుకో చేర్చుకోకుండా పోతుందా, మళ్ళీ మనం పబ్బం గడుపుకోవచ్చు, కులాల మధ్య చిచ్చు పెట్టేసి మతాల మధ్య చిచ్చు పెట్టేసి అనే ప్రయత్నాలు తప్పితే దానివల్ల ఎవరికి ఉపయోగం అండి? దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా సరే కులాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నాలు ఆపేయండి.